ఓం శ్రీ పతాంజలి మహర్షియే నమః. బ్రహ్మశ్రీ పతాంజలియే నమః. శ్రీ ఆదిశేష అవతార పతాంజలియే నమః. శిష్యులందరూ శ్రద్ధగా విన్న తరువాత సత్యనిష్ట గురు ఇలా అడిగాడు. మనం ఇది వరకు ప్రమాణం గురించి చెప్పుకున్నాం. ప్రమాణం అంటే ఏంటి అని మీరు మరలా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ప్రమాణము అనేది మానవుని ప్రతి జీవన విధానానికి, ప్రతి కర్మకు, ప్రతి ధర్మానికి, వీటన్నిటికి కూడా ఆ ప్రమాణాలను అనుసరించి చేస్తేనే మానవులు సత్కర్మ చేయగలరు. అవి పుణ్యకర్మలుగా మారి వారికి పుణ్యప్రదమై వారి తరతరాల వారికి కూడా ఐశ్వర్య, ఆనంద, ఆయుష్, భోగ, సుఖ సంతోషాలను ఇస్తుంది అని మనం యోగశాస్త్రంలో తెలియజేయబడుతూ ఉంది. అన్నీ కూడా మనం రాబోయేటటువంటి సూత్రాలు తెలుసుకోవచ్చు అని అనగానే కావేరి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, మానవులు తప్పనిసరిగా ఈ మూడు ప్రమాణాలను అంటే ప్రత్యక్ష ప్రమాణము, అనుమాన ప్రమాణము, ఆగమ ప్రమాణము, ఈ మూడింటిని తప్పకుండా ఆచరించి వ్యవహరిస్తేనే మనసు అనేది మనిషిలో ఒక మానవత్వంతో ఉండినటువంటి స్వభావాన్ని ఏర్పరుస్తుంది అని మీరు చెబుతున్నారు. అయితే ఈ మూడు ప్రమాణాలు కాకుండా వేరే ప్రమాణాలు ఏమైనా ఉన్నాయా అనేది మా సందేహం అంది కావేరి. ఉన్నాయి తల్లి. దైవ అనుగ్రహం, దైవ ఆదేశం, దానినే దివ్యాదేశం పొందినటువంటి గురువులు అని మనం చెప్పుకుంటాం. ఆప్తవాక్యము, ఆప్తవాక్యమే మనకు అసలైనటువంటి ప్రమాణము. ఆ ప్రమాణాన్ని అనుసరించి మనం మన యొక్క జీవితాన్ని గడుపుకుంటూ వెళితే ప్రతి ఒక్క మానవుడు కూడా మహాత్ముడు అవుతాడు, పుణ్యాత్ముడు అవుతాడు, ధన్యాత్ముడు అవుతారు. మూడు ప్రమాణాలు కాకుండా ఇంకొకటి ఉంది, అదే అసలైనటువంటి మాయా ప్రమాణం, భౌతిక మాయ. దీని యొక్క వ్యాపారం ఏమంటే, ఈ భౌతిక మాయ సర్వ మనుష్యులను తన మాయలో ముంచి వ్యామోహాల వైపు పరుగు తీయిస్తుంది. వ్యామోహాలంటే మనకు తెలుసు, ప్రతి దాని మీద కోరిక కలగడం. అయితే ఆ కోరిక ధర్మబద్ధంగా ఉంటే అది మనం ఈ మూడు చెప్పుకున్న ప్రమాణాల్లో ఒకటి అవుతుంది. అలా కానప్పుడు, అది ధర్మానికి విరుద్ధమైనప్పుడు అది మాయా ప్రమాణంగా మనం గుర్తించాలి. మనం రామాయణంలో ఒక చిన్న ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సీతామాత యొక్క సౌందర్యం చూసినటువంటి ఆ రావణాసురుడు ధనుర్భంగం గావించిన తర్వాత ఆ ధనస్సుని ఎత్తలేకుండా చేతకాక వెళ్ళిపోతాడు. తర్వాత శూర్పణఖకు జరిగిన అవమానాన్ని తలుచుకొని సీతాపహరణం చేయాలని ఆలోచిస్తాడు. మారీచుడు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి పంపుతాడు. ఆ రాక్షసుడు మాయాజింక రూపంలో ఆ ప్రదేశంలో తిరుగుతూ ఉంటాడు. ఆ ఒక్క క్షణంలో సీతామాత ఆ యొక్క మాయలో పడిపోయింది. రామచంద్రుణ్ణి ఆ జింక కావాలని అడుగుతుంది. అయితే లక్ష్మణుడు ఏమంటాడంటే, బంగారు జింకలు ఉన్నట్లు మనకి ఎక్కడా కూడా శాస్త్రాల్లో లేవు, ఇది చాలా అరుదుగా ఉంది తల్లి అని అంటాడు. అయితే శ్రీరామచంద్రుడు భార్య మాట కాదన లేకుండా దాన్ని వేటకే వెళ్తాడు. జరిగిన పరిణామాలు మనకు తెలుసు. అంటే ఈ మాయ, ప్రపంచ మాయ అందరినీ కూడా తనలోకి లాక్కుంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ మాయని లొంగని వారు ఎవరు అంటే ఈ ప్రమాణాలను ఆధారంగా చేసుకుని జీవించేవారే. ప్రత్యక్ష అనుభవం ద్వారా కానీ, అనుమాన ప్రమాణం నివృత్తి చేసుకొని కానీ, రెండు కూడా మనకు కొన్ని కష్టాలను దుఃఖాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి, కొన్ని సంతోషాలను కూడా ఇస్తూ ఉంటాయి, సౌఖ్యాలను కూడా ఇస్తూ ఉంటాయి అనుసరించినప్పుడు. అయితే ఆప్తవాక్య ప్రమాణం మాత్రం ఖచ్చితంగా మనకు ఎటువంటి ప్రమాదాన్ని పడనీయకుండా, ఎటువంటి కష్టం రాకుండా సుఖశాంతులతో వర్ధిల్లేలాగా ఈ ఆప్తవాక్య ప్రమాణాలు ఉన్నాయి. వీటిని శృతులు, స్మృతులు, ఉపనిషత్తులు, వేదములు అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. యోగశాస్త్ర పితామహుడైనటువంటి పతాంజలి మహర్షి కూడా ఇదే తెలియజేస్తున్నాడు. కానీ అప్పుడు శివ సంహితుడు పైకి లేచి, గురువుగారు, అలాంటి ఆప్తవాక్య ఋషులు, బ్రహ్మ ఋషులు వీరందరూ ఇప్పుడు కూడా ఉన్నారా అని అడిగాడు. లేకేం నాయన, తప్పకుండా వీరందరూ కూడా ఇప్పటికీ ఉన్నారు. అయితే వీరు దివ్యావదేశం పొందిన వారు కనుక వీరు ఏ గుహల్లోనో ఏ పర్వతాల్లోనో ఎవరికీ కనబడినటువంటి స్థితుల్లో వెళ్ళి దీర్ఘధ్యానంలో కూర్చొని ఉంటారు. హిమాలయ పర్వతాల ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, కేదారనాథ స్వామి ఆలయం కానీ, బద్రీనాథ స్వామి ఆలయం కానీ, అంటే మంచు కొండల్లో అనేక గుహలు ఉన్నాయి. ఆ గుహలలో కూర్చొని వారు ఈ ప్రపంచానికి అందించాల్సినటువంటి జ్ఞానాన్ని అందించి తర్వాత వారు దీర్ఘ తపస్సులో పరమేశ్వరులు ఐక్యమవడానికి ఆ ప్రాంతాల్లో ఇంకా ఉన్నట్లు తెలియజేస్తుంది మన యొక్క యోగశాస్త్రం. వారు ప్రత్యేక పర్వదినాల్లో మాత్రమే దర్శనమిచ్చి మరలా వారు వారి వారి ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. దైవంలో లీనమై ఉండడం మాత్రమే వారికి తెలిసింది, నిద్రాహారాలకు అవసరం లేదు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఇంకొకటి ఉంది నాయన. మనలో దైవం ఉండాలి అంటే, దైవం ఉంది కదా, మరలా ఎందుకు ఉండాలి అంటే, మనోమాలిన్యాలున్నంత వరకు దైవం మనలో ప్రవేశించడు. అంటే ఆత్మశక్తి దైవం, ఆత్మస్వరూపమే దైవం. అయితే ఆ ఆత్మ కప్పబడి ఉంటుంది. అద్దము చేత మురిగిలాగా, శిశువు మాయ చేత కప్పబడి ఉన్నట్లు పై నివురు, నివురు అంటే బూడిద కప్పి ఉన్నట్లు అది మనకు కనబడకుండా అంతర్లీనమై ఉంటుంది. ఎప్పుడైతే ఈ మనోమాలిన్యాలన్నీ తొలగిపోతాయో అప్పుడు మాత్రమే ఆత్మశక్తి మనకు దర్శనమిస్తుంది, అది మేల్కొంటుంది. ఇంకా అనేక మంది అనేక బోధనలు చేస్తూ ఉంటారు. మనలో దైవం ఉండాలి, అప్పుడు మాత్రమే దైవంలో మనం ఉంటాము. అసలు దైవం అంటే ఏమిటో ముందు మనం గ్రహించాలి. దైవం అనేది ఒక అతీంద్రియ జ్ఞానం, సృష్టిని సృష్టించినటువంటి శక్తి, సృష్టి అంతా నిండి ఉన్నటువంటి శక్తి కూడా. మనం దైవంలో ఉన్నానన్నా, దైవం మనలో ఉండాలన్నా, మనం దైవంలో ఉండాలనుకున్నా హృదయంలో ఏముండాలి? పవిత్రత ఉండాలి. శాస్త్రానుసారం హృదయం ఒక ఆలయం. ఈ ఆలయంలో ఎప్పుడూ కూడా సత్యం, నీతి, ధర్మం మూడింటితో నిండి ఉన్నప్పుడు మాత్రమే దైవం యొక్క శక్తి మనలో మేల్కొని ఉంటుంది. దానిని అతీంద్రియ శక్తి అని చెప్పబడుతుంది. మనలో అతీంద్రియ శక్తి ఉంది అనడానికి మన మనోమాలిన్యాలు లేకుండా చిత్తశుద్ధితో త్రికరణ శుద్ధిగా పవిత్రంగా ఉన్నప్పుడు మాత్రమే మనలో మనోమాలిన్యాలు లేవు అనేటువంటి జ్ఞానం కలుగుతుంది. అది ఆత్మతృప్తి, ఆత్మ సంతృప్తి. ఆత్మ సంతృప్తి చెందినప్పుడు మాత్రమే దైవానుగ్రహం ఉంటుంది అనేది యోగశాస్త్రం మనకు తెలియజేస్తుంది అని చెప్పి సత్యనిష్ఠుడు, నాయనలారా కాసంత విశ్రాంతి తీసుకుని మరలా ప్రారంభిద్దాం అని అంతటితో ఆపాడు. ఓం తత్సత్.